ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగోండి.
నాకు కొంచెం వెనక్కి వస్తారండి.
అక్కడ ముట్టించుకుంటారులే. రోగినాడు గారు.
ఓకేనా? ఎక్కడ?
Guys, come.
ఒరే, ఎక్కడెక్కడ పెట్టారా?
దా ఇటు రండి. నా వెనకండి రండి.
ఈ పక్కకు రా. మనీ మనీ
ఆ, వదిలే వదిలే.
సంక్రాంతి శుభాకాంక్షలు. దో, రండి.
Girls, go.
ఎవరం రావండి.
Very go forward.
Nirmala ఎక్కడ? చెప్పండి. సంక్రాంతి అందరికి చెప్పండి
సంక్రాంతి శుభాకాంక్షలు.
గట్టిగా.
సంక్రాంతి శుభాకాంక్షలు.
అరే మీరు కూడా సార్. సంక్రాంతి ఇదిగో, సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్కారం చేయండి సార్. అవరా గారు అక్కడ వాళ్ళకి. ఓకే రండి. భద్రం. రా రా, వెలిగించండి. ఏ రా. ఏ మీరు పక్కన ఉండి పక్కన
Hi, good morning. Happy Bhogi.
ఇద్దరు మనోళ్ళే.
Ari, Vivi, come here. Happy Bhogi, sir. Happy Bhogi.
కదా కర్పూరం ముట్టుకుంది.
Just say hi. నేను నేను పట్టుకుంటేలే బాబు. మిమ్మల్ని నాన్నకు నాన్నకు ఒకటి ఇవ్వండి.
కర్పూరం ముట్టిస్తున్నా.
దీని ముందు అంటే.
ఇది చేస్తాను.
పెట్టేవాడు సతీష్ సతీష్
నమస్కారం ప్రకాష్ గారు. అవునా?
వెళ్ళొచ్చమ్మా.
పట్టుకో.
చేయలేదు సారీ.
లేదు, వెలగలేదు.
ఇదమ్మా. లేదు, గంధం చెక్కులు వచ్చి కొట్టుకుని వెళ్ళిపోతున్నారు.
ప్రతిసారి అంతేగా, ప్రతిరోజు ప్రతిరోజు బాగుండాలని కోరుకుంటాం భగవంతుణ్ణి. అలాగే ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం బాగుండాలి, అలాగే సంక్రాంతి బాగుండాలి. సంక్రాంతి అంటే రైతు, మొన్ననే చెప్పాను, రైతు బాగుంటేనే మన దేశం బాగుపడుతుంది, మనం ఇటువంటి పండుగలు జరుపుకోవచ్చు. సినిమా వ్యక్తులకు వాడు తీసిన సినిమా హిట్ అయినప్పుడే నిజమైన పండగ. ముందు నాది సినిమా, ఆ తర్వాత ఇన్స్టిట్యూషన్. అలాగే ఇన్స్టిట్యూషన్స్ సక్సెస్ అయినప్పుడు నిజమైన పండుగ. ఈ రెండు భగవంతుని దయవల్ల ఉన్నాయి. ఇప్పుడు ప్రజలకు అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని, కరువు కాటకాలు మనకు రాకూడదని, రైతు బాగుండాలని, మనందరం బాగుండాలని ఈ సంక్రాంతి శుభాకాంక్షలు సంతోషంగా జరుపుకోండి. అందులో మన సైడు ఈ పరకర పోటీలు ఉంటాయి, ఆవులకు కట్టి వదలడం, దానిలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండమని నా సలహా అంతే. అందరికీ నమస్కారం. Thank you brother.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుడి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Kannappa movie April twenty fifth release అవుతుంది. పరమేశ్వరుడి దయతో బ్రహ్మాండంగా ఉంటుందని ఆశిస్తున్నాను. మీ అందరికీ నచ్చుతుందని కూడా మేమందరం ఆశిస్తున్నాం. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight.